తదనంతరము వారి సేన నగరము వేపుకి వెళ్ళాలి అని ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అక్కడ నుండి చాలా శీఘ్రముగా వారు అందరూ అయోధ్యాపురి వచ్చినారు. ఆ సమయములో పురి నాలుగు వేపుల ధ్వజ పతాకాలు మరియు చాలా అందముగా రమణీయముగా అనేక భాంతి భాంతి అయిన వాద్యములు ధ్వనులు అయోధ్యలో వినబడుతున్నాయి. రహదారుల మీద అన్ని చోటల నీళ్లు జల్లినారు. ఆ పురి సురమ్యముగా శోభామానముగా కనపడుతున్నది. మరియు అన్ని చోటల రకరకాలైన పువ్వులు కూడా వేసినారు పురవాసులు అందరూ కలిసి. ఆ సమయములో పురవాసులు మనుష్యులు అందరూ చేతులలో మంగళ వస్తువులు తీసుకుని రాజు ప్రవేశ మార్గములో ప్రసన్నముఖముగా అయి నుంచుని ఉన్నారు. వారు అందరికీ ఈ విధముగా వారు అందరూ భారీ జనసముదాయముతో అలంకృతమైన అయోధ్యాపురిలో రాజు ప్రవేశము చేసినారు. నాగరికులు మరియు పురవాసి అయిన బ్రాహ్మణులు దూరము వరకు ముందుకి వెళ్ళి మహారాజుకి స్వాగతము పలికినారు. తన కాంతిమంతమైన పుత్రులతో సహా మహాయశస్వి శ్రీమాన్ మహారాజు దశరథుడు తన ప్రియమైన రాజభవనము హిమాలయ సమానముగా సుందరము మరియు చాలా ఎత్తైనది అందులో ప్రవేశము చేసినారు. ఆ రాజమందిరములో స్వజనులు ద్వారా మనోవాంఛిత వస్తువులుతో పరమపూజితుడు అయిన మహారాజు దశరథుడు చాలా ఆనందము అనుభవించినారు. మహారాణి కౌసల్య, సుమిత్ర మరియు సుందర కటి ప్రదేశము కలిగిన కైకేయి మరియు